పిల్లలు స్నానం చేసేసారు. నేను సత్యవతి ఇంకా స్నానం చేయలే. పిల్లలకెట్టే, మనం స్నానం చేసిన తర్వాత తిందాం. నేను ఒక పాట పాడతాను ఇప్పుడు పిల్లలు అన్నం తింటుంటే. ఎరా, చలి వచ్చేస్తుందా? ఇద్దరు కలిసి ఇక కప్పేసుకున్నారా? ఓయ్, అవన్నీ ఇక్కడికి తెస్తే నువ్వు ఏమేమి వండావో చూపిస్తాను. మొత్తం కుండలు ఇక్కడికి తెచ్చి. అయితే మంచిది అమ్మాయిలు దీన్నండి. యాసి నీళ్ళమ్మా. మంచినీళ్ళు తేరా వెళ్ళి. అమ్మ తెద్దలే.
అయితే బాటిల్ పెట్టు.
బాటిల్ అంటే పెట్ట.
నాకు అంత ఇష్టమే.
చాలు, అది తిన్నాక వేయచ్చు.
అదే ఎక్కువ అంటుంది.
ఆ దాగిలా పెట్టు, కూర చూపిస్తా.
తీసాను తల్లి, తినండి.
అయ్య బాబా, అది ఎప్పటి ఉంది? అది కూడా తినలేరేకా?
పునుకుల కూర.
యాస్మిన్, ఒకసారి ఆగమ్మా, మరి ఒకసారి ఆగు. బాగుంది. చక్కగా నువ్వు కూడా తింటావైతే మీ ముగ్గురు తింటూ ఉండగా నేను ఆకలి రాజ్యంలో సినిమా పాట పాడుదును. పిల్లలిద్దరే తింటున్నారు, వాళ్ళిద్దరికి చెరికొకటి వేస్తావేమి?
ఏం తల్లి? ఇంకోటేనా?
ఏంటి? ఎన్ని పునుకులు వచ్చినాయి? ఆరేనా?
ఆరు, ఎక్కువ మిగిలితే వేసాను.
ఆ? తినండి రా పిల్లలు. సాపాటు ఎటు లేదు పాటైనా పాడు బ్రదర్, సాపాటు ఎటు లేదు పాటైనా పాడు. రాజధాని నగరం పాడవద్దు ఆదిత్య. మరి తిను, చేతులు కడుక్కున్నారు ఇద్దరు. సాపాటు ఎటు లేదు పాటైనా పాడు బ్రదర్, సాపాటు ఎటు లేదు పాటైనా పాడు బ్రదర్. రాజధాని నగరంలో వీధి వీధి నీది నాదే బ్రదరు. స్వతంత్ర దేశంలో నవ్వుతావా ఆదిత్య? నవ్వుతేనే బాగుండు.
నవ్వితే నేను పాడను. పాడనా వద్దా?
అదు.
ఆ? నేను పాడితే అన్నం తినరా మీరు? మన తల్లి అన్నపూర్ణ మీరు పాడొద్దంటే నేను పాట కూడా మర్చిపోతున్నా. సాపాటు ఎటు లేదు పాటైనా పాడు బ్రదర్, సాపాటు ఎటు లేదు పాటైనా పాడు బ్రదర్. రాజధాని నగరంలో వీధి వీధి నీది నాదే బ్రదరు. స్వతంత్ర దేశంలో చావు కూడా పెళ్లి లాంటిదే బ్రదరు. సాపాటు ఎటు లేదు పాటైనా పాడు బ్రదర్. రాజధాని నగరంలో వీధి వీధి నీది నాదే బ్రదరు. స్వతంత్ర దేశంలో చావు కూడా పెళ్లి లాంటిదే బ్రదరు. మన తల్లి అన్నపూర్ణ, మన అన్న దానకర్ణ, మన భూమి వేద భూమిరా తమ్ముడు, మన కీర్తి మంచు కొండరా. మన తల్లి అన్నపూర్ణ, మన అన్న దానకర్ణ, మన భూమి వేద భూమిరా తమ్ముడు, మన కీర్తి మంచు కొండరా. డిగ్రీలు పట్టుకుని చిప్ప చేత పుచ్చుకుని ఢిల్లీకి చేరినాము, దేహి దేహి అంటున్నాము. దేశాన్ని పాలించే భావి పౌరులం బ్రదర్. సాపాటు ఎటు లేదు పాటైనా పాడు బ్రదర్. రాజధాని నగరంలో వీధి వీధి నీది నాదే బ్రదరు. స్వతంత్ర దేశంలో చావు కూడా పెళ్లి లాంటిదే బ్రదరు. బంగారు పంట మనది, మిన్నేరు గంగ మనది, ఎలుగెత్తి చాటుదామురా, ఇంట్లో ఈ గల్లి తోలుదామురా. ఈ పుణ్యభూమిలో పుట్టడం మన తప్ప, ఈ పుణ్యభూమిలో పుట్టడం మన తప్ప, ఆవేశం ఆపుకొని అమ్మా నాన్నదే తప్ప.
ఆవేశం ఆపుకొని అమ్మా నాన్నదే తప్ప, గంగలో మునకేసి కాషాయం కట్టే బ్రదర్. సాపాటు ఎటూ లేదు పాటైనా పాడు బ్రదర్. రాజధాని నగరంలో వీధి వీధి నీది నాదే బ్రదరు. స్వతంత్ర దేశంలో చావు కూడా పెళ్ళి లాంటిదే బ్రదరు. సంతాన మూలికలం, సంసార బానిసలం, సంతాన లక్ష్మి మనదిరా తమ్ముడు, సంపాదనొకడి బరువురా. చదవయ్య సీటు లేదు, చదివస్తే పని లేదు, అనవో రామచంద్ర అంటే పెట్టే దిక్కే లేదు. దేవుడిదే భారమని తెంపు చెయ్యరా బ్రదర్. సాపాటు ఎటూ లేదు పాటైనా పాడు బ్రదర్. రాజధాని నగరంలో వీధి వీధి నీది నాదే బ్రదరు. స్వతంత్ర దేశంలో చావు కూడా పెళ్ళి లాంటిదే బ్రదరు. నాకు ట్రైనింగ్ ఇచ్చేవాళ్ళు ఉంటే నేను చాలా బాగా పాడుతాను పాటలు. ట్రైనింగ్ ఇవ్వలేక, నేననే కాదు, చాలామందికి టాలెంట్ ఉంది. కానీ దాన్ని బయట పెట్టడానికి కొంతమందికి అవకాశాలు రావడం లేదు. సినిమాల్లో మనం చూస్తున్నాం కదా, అలాగా వాళ్ళకు వచ్చినట్టు అవకాశాలు మిగిలిన వాళ్ళకి కూడా వస్తే ఖచ్చితంగా వాళ్ళ దగ్గర ఉన్న టాలెంట్ బయటపడుద్ది. కానీ కొంతమంది సిగ్గు వల్ల, కొంతమంది అవకాశాలు రాక, కొంతమంది రికమెండేషన్ లేక చాలామందికి ప్రతిభ ఉన్నా సరే మరుగున పడిపోతున్నారు. కొంతమంది వచ్చిన అవకాశాలు ఉపయోగించుకుంటున్నారు. కొంతమంది అంత దూరం వెళ్ళలేక ఇంకా ఉన్న జీవితమే చాలు అనుకుని ఆగిపోతున్నారు. కానీ నిజం చెప్పాలంటే ప్రతి మనిషి దగ్గర ఒక టాలెంట్ ఉంటుంది. ఇంకేం పాట పాడను? ఏం పాట పాడాలి? ఎప్పుడు పొలం వెళ్తాం, పొలం పనులు, ఆ పనులు, ఈ పనులు చూసి చూసి మీకు విసుగొచ్చింది కదా. నేను కూడా కొత్తగా పాటలు పాడతాం ఏదో ఒకటి చేస్తుంటాను. ఇంకా నాకు ఇష్టమైన పాటలు ఏమన్నా, ఆకలి రాజ్యం ఇది 1981లోనో 80లోనో వచ్చింది. కమల్ హాసన్ గారి పాటలు అంటే నాకు చాలా ఇష్టం. బుజ్జి పెళ్లి కొడుక్కి బాబ్బబ్బరే రాజయోగమురా బాబ్బబ్బరే, ఆ పెళ్లి కూతురే బాబ్బబ్బరే తన లోకమురా బాబ్బబ్బరే, బుజ్జి పెళ్లి కొడుక్కి బాబ్బబ్బరే తన లోకమురా బాబ్బబ్బరే, ఆ పెళ్లి కూతురే తనలో. పాటలు ఒక్కోసారి గుర్తొత్తలే. కొత్త ఊహలేవు.
చరణం గుర్తులేదు. ఇంకేం పాటలు ఉన్నాయి? పిల్లలు ఏంట్రా కేకేశారు? ఏమ్మా కేకేశారు ఏంటి నన్ను? సింహం పులి కూడా తోడు కోరు వేళ, నేను జత లేక కుంగిపోవు వేళ, వన్నెల రాసి వచ్చింది చిన్నెలు కోరి తెచ్చింది. బాబా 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 బాబా. గారాలెన్నో కలవాణ్ణే ఎంతైనా నే మగవాణ్ణే, శృంగార బాణం వేసింది ఉల్లాసమే చిందింది, ఉంగరం ఒకటి వేలికి తొడిగిన ఆ చెలి నాకై పుట్టింది, కసితీరా వలపులనే రువ్వింది. బుజ్జి పెళ్లి కొడుక్కి బబ్బబ్బరే రాజయోగమురా బబ్బబ్బరే, ఆ పెళ్లి కూతురే బబ్బబ్బరే రాజ్ తన లోకమురా బబ్బ. కొత్త ఊహలేవో నిలిపే నిలిపే, కొంటె ఊసులేవో తెలిపే తెలిపే. తల పాట గుర్తొత్తలే నాకు, రాగం బాగానే కానీ సడన్గా పాటలు గుర్తు రావాలంటే కష్టం. ఇంకా ఏమున్నాయి?
పిల్లల్ని లేపు, 6 అయిపోతుంది. ఇదిగో.
కరివేపాకు రెడీ.
ఈ బద్ద మిగిలింది ఇది.
తల పెట్టేదా?
డబ్బులు ఎంత తీసుకున్నారు? 20 30?
ఇంకా డబ్బులు ఇవ్వలేదు.
నాతో
నువ్వు ఇస్తావని చెప్పి.
నిన్న పలిపి తెత్తాకి వెళ్ళానా, పలిపి తెత్తాకి వెళ్ళినప్పుడు ఆనపకాయ బాగుంది డబ్బులు, ఎవరికైనా అయితే 30 రూపాయలకి ఇస్తాను, నీకైతే 20 రూపాయలకి ఇస్తాను, నువ్వు ఎప్పుడు మా కొట్టుకాడ సరుకులు ఎక్కువగా ఉంటావు కదా, 30 రూపాయలు 20 రూపాయలకి ఇస్తాను పట్టుకెళ్ళి అన్నారు.
సరే,
అందుకని నిన్ను తెమ్మని చెప్పి నేను కొయ్యలగూడెం బండి సర్వీసింగ్ చేయించడానికి కొయ్యలగూడెం వెళ్ళాను. అందుకని నీ దగ్గర ఎంత తీసుకున్నారు అని అడుగుతున్నా.
ఎవరి దగ్గరైనా ఉంటాయి కానీ ఇల్లు కరివేపాకు
కాదు, పాలంటే ఎన్నో ఉన్నట్లేవంటే
అయితే తోడుది ఇది.
తోడుకైనా సరే ఆ పెరుగు కావాలి కదా, ఎన్నో పాలు పెట్టినట్లు ఏమంటే.
ఉందే సరిపోతుంది.
రాజిత్య బ్యాగులు తీసుకుని బయట పెట్టుకోండి, ఎలా నిన్నట్లాగా మర్చిపోతారు. యాస్మంతాలు రారా, జిప్ పెట్టరు నీ దానికి, నీ బ్యాగ్ ఒకటి మళ్ళీ కొనాలి. కొన్ని నెల రోజులు కూడా కాలేదు, అప్పుడే అయిపోయింది బ్యాగ్.
చెట్టు కుదంత పెరిగినా బాగుండు. బ్యాగ్లను బయట పెట్టుకోండమ్మా. ఇదిగో ఇది శుభ్రంగా కడుగు, అర్థమైందా? మంచినీళ్ళు అయిపోయినాయి రాత్రి, నాకు గుర్తులేదు, లేకపోతే రాత్రి తెద్దును. మధ్యాహ్నం పళ్ళ నుంచి వచ్చేది తెస్తాను. తాలింపు పెట్టేస్తావా? రేగుడియాలు తీసేసావా?
అటు గదిలో ఉన్నాయి చూడు.
పెట్టి నాకు క్యారేజ్ పెట్టి.
ఇదిగోండి.
యా మళ్ళీ కింద తెచ్చేసావేమా? మళ్ళీ కిందకి తెచ్చేసావా? ఎండగా ఎండాలా ఫ్యాన్ గాలి కన్నా.
నేను వచ్చిన కాడ నుంచి, అప్పటి నుంచి వచ్చిన కాడ నుంచి పెడతాను. ఇదిగో.
ఎప్పుడు ఎలాగ సరే, ఎప్పుడు ఎలాగ గదిలో ఉండకూడదు, ఎండకే ఎండాలి. ఎండకి ఎండితేనే బాగుంటాయి. సరే మధ్యాహ్నం పెట్టు డాబా పైన. ఆ డాబా హీట్కి పైన ఎండకి చక్కగా ఎండిపోతాయి. టిఫిన్ కంటే డబ్బులు ఇవ్వాలి. సరే నేను వెళ్తున్నాను.
సరే. తల్లిగా జాగ్రత్తగా రావాలి.
వాషింగ్ మెషిన్లో కంఫర్ట్ పోసాను.
సైడు లైట్లు కట్టేయండి. ఆదిత్య, ఆ చెంప లైట్ కట్టేయమ్మా. బ్యాగులు బయట పెట్టినానులే, బాస్కెట్లు పెట్టుకోండి సరిపోద్ది. ఆ చెంప లైట్ కట్టే. ఈ మొక్క తీసేస్తాను, తీసేసి లోనేస్తాను. ఎలాగా ఇదంతా పెద్ద మొక్కే కదా ఇది, బేగా కరివేపాకు కోసుకోవడానికి వద్దు. ఆ లోనున్న మొక్క చిన్నదైపోయింది కదా, ఈ మొక్క పీకేసి అక్కడ వేస్తాను. నీళ్ళోసి బెండకాయలు వచ్చినాయి, బెండకాయలు కూడా కొయ్యాలి.
నెయ్యి ప్యాటీలో ఇచ్చేసారు, ఇచ్చేసుకున్నాను. నాకు రైలు ప్యాటీకి వెళ్ళేవాళ్ళు.
వంకాయలు కొయ్యాలి.
ఏమో ఊళ్ళో పూలు పండు అప్పుడు వచ్చినప్పుడు రెండు పిక్నిక్లు వస్తాం 6 రోజులు. ఎవరు అసలు పంచారంట మీకు అంటే అట్లా తెచ్చుకున్నాను.
మరి అందరు డ్రెస్ వేస్తున్నారు కదా. నేను డ్రెస్ వేసుకుంటే లోపలికి లంగా వేసేస్తున్నాను, లంగా వేసేస్తున్నాను, పైన చొక్కా వేసేస్తున్నాను.